ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలోని అల్లిపురం గ్రామానికి చెందిన శివరావమ్మ, జానమ్మ అనే ఇద్దరు వృద్ధులు జీవనం సాగిస్తున్నారు. గత కొద్ది రోజులుగా ఆ వృద్ధులకు ఆరోగ్య పరిస్థితి బాగా లేక తినడానికి తిండి లేక అవస్థలు పడుతున్న విషయాన్ని ఐక్య ఫౌండేషన్ ప్రతినిధులు ఆ కుటుంబాల పరిస్థితిని శ్రీ వెంకటేశ్వర ప్రజా వైద్యశాల ఎండి డాక్టర్ ప్రణీత్ చౌదరి గారి దృష్టికి తీసుకెళ్లగా వెంటనే స్పందించి ఈ రోజు ఐక్య ఫౌండేషన్ ఆధ్వర్యంలో రెండు నెలలకు సరిపడే నాణ్యమైన బియ్యం బస్తాలు, వంట సామాగ్రి, తినుబండారాలు, పండ్లు డాక్టర్ ప్రణీత్ చౌదరి గారి చేతుల మీదుగా అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ ప్రణీత్ చౌదరి మాట్లాడుతూ తమ కుటుంబ పరిస్థితిని ఐక్య ఫౌండేషన్ ద్వారా తెలుసుకున్నామని, ఇద్దరి వృద్ధుల పరిస్థితిని చూడగానే తమ మనసును కలిచివేసిందని, భవిష్యత్తులో ఈ కుటుంబాలకి తమ వంతుగా సహాయం అందజేస్తామని ఆయన అన్నారు. అనంతరం రామకృష్ణ చౌదరి మాట్లాడుతూ ఆపదలో ఉన్న వృద్ధుల కుటుంబాల పరిస్థితిని డాక్టర్ ప్రణీత చౌదరి గారి దృష్టికి తీసుకెళ్లగా వెంటనే స్పందించి మానవత్వంతో ఆదుకున్నారని, సేవా కార్యక్రమాలకు తమ వంతుగా సహాయ సహకారాలు అందిస్తున్న ఆపద్ బాంధవుడు డాక్టర్ ప్రణీత్ చౌదరి గారికి ఐక్య ఫౌండేషన్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ వెంకటేశ్వర ప్రజా వైద్యశాల ఎండి డాక్టర్ ప్రణీత్ చౌదరి, ఐక్య ఫౌండేషన్ చైర్మన్ పయ్యావుల రామకృష్ణ చౌదరి, డాక్టర్ కుమార్, చంద్ర శ్రీనివాసులు, అనిల్ యాదవ్, ముజాఫర్, యాసిన్ మరియు ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు.
నా పేరు పయ్యాల రామకృష్ణ చౌదరి, చైర్మన్ ఐక్య ఫౌండేషన్. ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధి ఉన్నటువంటి అల్లీపురానికి చెందినటువంటి శివరామమ్మ, అలాగే నాలుగుపాడు గ్రామానికి చెందినటువంటి ఈ జానమ్మ ఇద్దరు జీవనం సాగిస్తున్నారు. వీరికి తిన్నా తినలేక ఎటువంటి అండదండలు లేక నానా అవస్థ పడుతున్నారు. ఈ విషయాన్ని ఐక్య ఫౌండేషన్ దృష్టికి మన సభ్యులు తీసుకురావడంతో ఈ యొక్క విషయాన్ని ఆత్మకూరు శ్రీ వెంకటేశ్వర ప్రజా వైద్యశాల ఎండి గారు అయినటువంటి డాక్టర్ పన్నీర్సెల్వం సార్ గారు మీకు తెలియజేయడంతో సార్ వెంటనే మానవ దృక్పథంతో వెంటనే స్పందించి తమ వంతుగా ఈ ఇద్దరు ఇద్దరు రెండు కుటుంబాలకు రెండు నెలలు సరిపోయే నాణ్యమైన బియ్యం, ఇతర సరుకులు, పండ్లు ఇవ్వడం జరిగింది.
మంచి ఎండలో వచ్చారు నాయన. ఎండలో.
అలాగే భవిష్యత్తులో కూడా ఈ కుటుంబానికి మా వంతు సహాయ అందించి ఎప్పుడు అండగా తెలియజేస్తూ, అలాగే ప్రణీత్ సార్ గారు ఇలా ఇలాంటి ఈ కుటుంబమే కాకుండా దాదాపుగా ఆపద ఉన్న కుటుంబానికి నిజంగా ఎవరైతే ఇబ్బంది ఆపద ఉంటారో అలాంటి వారికి సహా తమ వంతు సహాయ అందించు తమ అండ నిలుస్తున్నారు. ఆత్మకూరు శ్రీమంతుడు ఎలా- ఎలాగా ఉంటారో అలాగే సారు సంస్కృతి అంటే ఆత్మకూరు సంస్కృతి అయినటువంటి మన ప్రణీత్ సార్ గారికి ఐక్య తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ కుటుంబ సభ్యులకు భగవంతు ఆశీస్సులు ఎల్లప్పుడూ అండగా ఉంటారు తెలియజేస్తూ, దినదినాభివృద్ధికి భగవంతు ఆశీస్సులు ఎల్లప్పుడూ అండ- అండగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఫోన్ సభ్యులకు కావచ్చు కానీ ఈ కుటుంబ సభ్యులకు అలాగే ఫోన్ సభ్యులందరికీ తెలియజేస్తూ.